ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి నేను చాలా సంతోషిస్తున్నాను, ఎందుకంటే దేవుని మహాకృపలో ఈ మందిరం కట్టబడి 3 దశలుగా వర్ధిల్లింది. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మునిగా. ఈ మూడవ మందిరం, ఈ కడవరి మందిరం మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. హగ్గయి గ్రంథంలో ఈ మాట చదువుతాం. ప్రియమైన వారులారా, నిజంగా చర్చ్ యానివర్సరీ అని చెప్పడానికి చాలా అకేషన్గా, చాలా సంతోషంలాగా, పండగలాగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ మందిర నిర్మాణంలో, ఈ చర్చి స్థాపనలో ఎన్నో విషయాలు మనం విన్నాం. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఆనవాయితీగా కొన్నిసార్లు జరపాలి అనేటట్లుగా జరుపుకుంటాం. కానీ ప్రియమైన వారులారా, ఈ చర్చి యానివర్సరీకి ఒక రకంగా చెప్పాలంటే మన తలాంతులో, మన గొప్పతనమో, మన గౌరవమో, మన హోందానో కదా, మన పేరును ప్రదర్శించటానికి కాదు, కానీ ఇది క్రీస్తు అనే బండపై కట్టబడిన సంఘముగా దీనిని లోకానికి చూపించడం కొరకే ఇది యానివర్సరీ జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఎందుకంటే వివాహ దినం జరుపుకుంటారు. ఆ రోజున పెళ్లి రోజున వేసుకున్న సూటు బూటు వేసుకుంటే ఓహో మరలా పెళ్లి రోజులాగా ఉందనుకుంటాం. అంటే యానివర్సరీ చేస్తే మళ్ళీ కొత్త చర్చి కట్టి ఆ రోజు పండగ చేసుకుంటున్నామని కాదు, కానీ ఈ సంఘము క్రీస్తు అనే బండ మీద కట్టబడిన సంఘముగా ఉండి ప్రభు నామాన్ని ఘనపరిచేటటువంటి సంఘముగా ఉండాలి అనేది 3 మాటలు చెప్పి నేను ముగిస్తాను. 3 రెళ్ళు 6 నిమిషాలు. ఈ మందిరపు నిర్మాణంలో 3 విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, గతం, ఈ మందిరం కట్టక ముందు గతం. రెండవది, ఈ మందిరం కట్టిన ప్రస్తుతం, కట్టబడిన తర్వాత ప్రస్తుతం ఈ మందిరం గురించి. మూడవది, ఈ మందిరము గురించి, మందిరం యొక్క పరిస్థితి గురించి, భవిష్యత్ రాబోయే దినాలలో మందిరం యొక్క స్థితి. ఈ మూడిటిని మనము మననం చేసుకోవటం చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు పెద్దలందరూ ఆ మేషకర్తో సహా మరి ఏ సంగతులు చెప్పారు? బిఫోర్ అంటే ముందు జరిగినటువంటి సంగతులు, గతంలో ఈ మందిరము ఉన్నటువంటి స్థితి, పరిస్థితి చెప్పారు, గడిచిన 40 ఏళ్ల పరిస్థితులు. కాబట్టి ఈ మందిరం ఎలా ప్రారంభించాము, ఎందుకు ప్రారంభించాము, దీన్ని ఎలాగా మనము నడిపించుకోగలుగుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. దీన్ని మనము పరిశీలన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు ఇది ఒక బృహత్తరమైనటువంటి ఆ బాధ్యత. మీరు ఉదాహరణకి మోషేకు దేవుడు పిలిచాడు, నీవు దేవుని ప్రజల్ని ఐగుప్తు నుంచి కనానుకు నడిపించాలా. అప్పటికి మోషే వయసు ఎంత? 80 సంవత్సరాలు. మోషే మీద దేవుడు శక్తికి మించినటువంటి బాధ్యతను మోషే మీద పెట్టాడు.
మోషేకి సాధ్యము కాని బాధ్యత అది. 80 సంవత్సరాల వయస్సులో నిజంగా చెప్పాలంటే మరి మోషేకు దేవుడు ఒక బాధ్యతను అప్పగించాడు, ఒక భారాన్ని అప్పగించాడు, ఒక మార్గ నిర్దేశనం చేశాడు, అంటే ఒక సూచన చూపించాడు. చివరికి మనకు తెలుసు, మోషే దేవుని ప్రజలు నడిపించిన చివరి వరకు వారిని నడిపించలేకపోయాడు. ఆ బాధ్యతను మరొకరు తీసుకొని పూర్తి చేయాల్సి వచ్చింది. ఏదేమైనా 40 సంవత్సరాలు అరణ్య ప్రాంతంలో దేవుని ప్రజల్ని మార్గనిర్దేశములో నడిపించాడు. దేవుడు చూపించినటువంటి దర్శనములో నడిపించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మరి మోషే జీవితంలో నేను దానిని చెయ్యలేను అని చెప్పిన దేవుడు అతని పక్షంగా ఉండి దేవుడు అతన్ని నడిపించాడు. మనకు తెలుసు, శక్తికి మించినటువంటి పనిని అతడు చేశాడు. అదే రీతిగా మరి దేవుని యొక్క సంఘము కూడా, దేవుని యొక్క విలువైన రక్తమిచ్చి సంపాదించిన సంఘము కూడా దేవుని దర్శనములో ఉంది. ఆ సంఘము దేవునికి ఆయన ఇష్టాలకు అభిష్టాలకు అనుకూలంగా నడుచుకోవాల్సిన అవసరత ఉంది. ఇందాక మనం చదివించిన ద్వితీయోపదేశ కాండంలో 8వ అధ్యాయము మరి 6 నుంచి 20 వరకు చదివాం. ఆ వచనంలో ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకుంటే, మరి ప్రభువు దేవుని ప్రజలు ఐగుప్తులో ఉన్నారు, దేవుని ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. వారి మొరలు విన్నటువంటి దేవుడు వారిని విడిపించడానికి మోషేను పంపించాడు. వారు అక్కడి నుంచి వెలుపలికి వచ్చారు. దేవుడు వారికి సమస్త విషయాలలో తోడుండి నడిపిస్తూ వచ్చాడు. మనం ఆ చివరి వచనం దగ్గరికి వస్తే ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, మీరు ఐగుప్తు దేశంలో నుంచి వచ్చిన తర్వాత మీరు ఆ దేశంలో నుండి వెలుపలికి వచ్చాక దేవుడు మీ ఎడల ఎంత గొప్ప కార్యములు చేశాడో. 4వ వచనం, ఈ 40 సంవత్సరములు నీవు వేసుకున్న బట్టలు పాతగలలేదు, నీ కాలు వాయలేదు అని చెప్పాడు. అంటే ఎంతటి క్షేమము చూపాడో మీరు ఆలోచన చేయండి. అంతేకాదు 7వ వచనం, నీ దేవుడని యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును, అది నీటి వాగులు లోయల నుండి కొండల నుండి పారు ఓటలు అగాధములు గల దేశము. అంతేకాదు అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. అంటే దేవుడు తన పిల్లలకి ఇస్తానన్నటువంటి స్వాస్థ్యము, ఆనందము, ఆశీర్వాదము ఎంత ఆశీర్వాదాలతో నింపబడి ఉందో మీరు చూడండి. 9వ వచనం, కరువు అనుకోకుండా నీవు ఆహారము తిను దేశం అది, అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుపరాడ్లు గల దేశము కదా, ఇనుపరాళ్ళు గల దేశము, దాని కొండలు నువ్వు తిరిగి రాగి త్రవ్వి తీయవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించు.
ఎప్పుడో దేవునికి దూరంగా బానిసలుగా, లేకపోతే దేవునికి విరోధంగా ఉన్నటువంటి వారిని దేవుడు పిలిచి ఆ బానిసత్వపు బ్రతుకు నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించగల దేశానికి వారిని తీసుకువెళుతూ ఇవన్నీ నీకు ఇచ్చాను అని చెప్పి నీవు తిరిగి తృప్తి పొందినప్పుడు నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశాన్ని బట్టి నీవు ఆయనను స్తుతించాలి. ఇటువంటి సదుపాయం లేదు ముందు మందిరంలో. అప్పటికి పరిస్థితులు వేరు అంత క్రితము మందిరంలో. కానీ దేవుడు ఆ స్థితిని మార్చి, ఆ పరిస్థితిని మార్చి ఈవేళ నీవు నీ చేతు పనులలో, నీ కష్టార్జితములో, నీ ఆహారములో నీవు క్షేమం ఉండేటట్లుగా దేవుడు దీవించి నీవు తిని తృప్తి పొందేటట్లుగా దేవుడు నిన్ను చేశాడు కనుక నీవు తృప్తి పొందిన తర్వాత వీటన్నిటిని నీకు ఇచ్చినటువంటి దేవుని నువ్వేం చేయాలి? స్తుతించవలెను అని మాట చెప్పాడు. అంటే దాన్నే కృతజ్ఞత అన్నాడు. ఈ మందిరాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మనకి ఇచ్చినందుకు మనము ఆయనను స్తుతించవలెను అనే మాట రాశాడు. ఎందుకంటే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకటి రాత్రి మనం విన్నాం కదా, మొదటి రాత్రి విన్నాం. దేవుని మందిరములో ఉన్న సమృద్ధి, ఆశీర్వాదం, ఆనందం, దీవెనలు, ఆ మందిరము కొరకైనటువంటి తృష్ణ మరి దేవుని భక్తులు ఆశించి అనుభవించి దీవించబడ్డారని మనము విన్నాం ప్రియులారా. కాబట్టి లేఖనం చూస్తున్నప్పుడు మనము దేవునికి కృతజ్ఞతలుగా చూపించాల. అంతేకాదు, రెండవ మాట జ్ఞాపకం చేశాడు, నీవు నీకు ఇచ్చినటువంటి ఆహార పరిస్థితుల్లో కింద వచనాలకు వెళితే నీవు నీ దేవుడైనటువంటి యెహోవా నీకు చేసినటువంటి కార్యములను ఒకవేళ 14వ వచనం చదవండి, నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచదవేమో. ఏం చేయకూడదట? నీ స్థితిని పరిస్థితులను మార్చి దాస్యము నుంచి విడిపించి కదా, నిన్ను వెలుపలికి రప్పించి నీకు క్షేమమునిచ్చినటువంటి నీ దేవుణ్ణి, క్షేమకరమైనటువంటి మందిరాన్ని ఇచ్చిన నీ దేవుణ్ణి ఒకవేళ మరచదవేమో కదా. అంటే అర్థం ఏంటంటే గతం మరవకండి అని. మన గత పరిస్థితులను మరవకండి. ఎలాంటి స్థితిలో నుండి, ఎలాంటి పరిస్థితుల నుంచి దేవుడు మనలను వెలుపలకు తీసుకొచ్చాడో, నిన్ను విడిపించాడో, నిన్ను బాగు చేశాడో, నిన్ను గొప్ప చేశాడో కదా. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ మందిరములోని మేలుల చేత మేము తృప్తిపరచబడుచున్నాం. ఈవేళ ఈ తృప్తి, ఈ సంతృప్తి, ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ ఆశీర్వాదము ఆయన మందిరములోని మేలుల చేతనే మనకు దొరికింది. కనుక నీవు ఆ దేవునిని మరువకుండా జాగ్రత్త.
ఏదో సాధారణంగా యానివర్సరీ అని అంటే ఒక సెలబ్రేషన్ లాగా చక్కగా రెడీ అయ్యి సంతోషంతో అలంకరించుకొని భోజనాలు చేసుకొని ఫంక్షన్ చేసుకొని పాటలు పాడుకొని కదా ఏదో కాసేపు ఎలాగున మరి ప్రభుని స్తుతించుకొని వెళ్ళిపోవడం అనుకుంటారు. కానీ ప్రియమైన వారులారా, ఆ దేవాది దేవుడు మన కొరకు ఎలాంటి గొప్ప కార్యములు చేశాడో వాటిని మరువకుండా జాగ్రత్త కలిగి ఉండాలి అనే మాట జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి గత వైభవాన్ని మనం చూసినప్పుడు గర్వించడానికి కాదు, గత వైభవాన్ని మనము గొప్ప చెప్పుకోవడానికి కాదు, కానీ ఆ వైభవాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఘనపరుస్తూ మోకరించి ప్రభుని ఆరాధించటానికి. ప్రియమైనటువంటి దేవుని పిల్లల లేఖలను మనం చూస్తున్నప్పుడు కాబట్టి మనము కృతజ్ఞతాభావంతో ఈ సంతోషాన్ని కలుగు చేయాలి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం ఒక మాట వ్రాయబడి ఉంది. ఒక మాట చదవండి, నేను ముగిస్తాను. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం.
మరియు మాట చేత గాని క్రియ చేత గాని ఏమి చేసినను
మాట చేత కానీ క్రియ చేత కానీ ఏమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయడం.
ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమస్తమును ఆయన
ఏమి చేసినా దేవుడిచ్చినటువంటి మందిరాన్ని బట్టి, దేవుడు చేసిన కార్యములను బట్టి ఆయన పేరట మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనే మాట రాశాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవది ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మనం ఎలాగునో ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే కీర్తనకాడు చెప్పాడు 52వ కీర్తనలో, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఈవేళ మనం గతంలో ఎన్నో పరిస్థితులను మార్చాడు దేవుడు, ఎన్నో ఇబ్బందులు ఆటంకాలు తీసివేశాడు దేవుడు, మన దారిద్ర్యమును తీసివేశాడు దేవుడు, మనకు ఒక శ్రేష్టమైన మందిరాన్ని ఇచ్చాడు దేవుడు. ప్రస్తుతం ఇప్పుడు మనము ఆయన చేసినటువంటి పనిగా ఆలయముగా మనం ఆయన సన్నిధిలో ఉన్నాం. కాబట్టి వాటిని కూడా మనము మర్చిపోకూడదు. సాధారణంగా యానివర్సరీ చేసుకుంటున్నప్పుడు లేకపోతే సెలబ్రేషన్ చేసుకుంటున్నప్పుడు ప్రస్తుతం మనము ఏమై ఉన్నామో పరిశీలన చేసుకోవాలి. కొన్నిసార్లు గతం చెప్పి, గత పరిస్థితులు చెప్పి మేము ఘనులము అని అనుకోవడానికి వీల్లేదు. ఇవన్నీ దేవుడు మనకు కలిగి చేసినటువంటి గౌరవ ఘనతల వలననే మనకు కలిగాయి అనే సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేఖలను మనం చూస్తున్నప్పుడు, ఎందుకంటే ఇది మేము చేసినటువంటి గౌరవము, ఘనత, గొప్పతనమని వారు జ్ఞాపకం చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకనంటే ప్రభు మన ద్వారా చేసిన అద్భుత కార్యములు మనము సంతోషించాలా, ప్రభువుని కనపరచాలా. ఎందుకంటే మరి గత వైభవంలో ఉండిపోకూడదు. ప్రస్తుతం మనల్ని ఏ స్థితిలో దేవుడు ఉంచాడు. కొరింథీ పత్రికలు మనం చదువుతాం, ఆ 2వ అధ్యాయంలో మొదటి పత్రికలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా. కాబట్టి ప్రస్తుతం మనము దేవుని ఆలయమై, దేవుని ఆలయములో ఆయన ఆలయమై ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలా? ఆయన ఆలయములో పండగ చేస్తే సరిపోలేదు, ఆయనకు భయపడుతూ బ్రతకాలి ఈ మందిరం, ఆయనకు భయభక్తులతో బ్రతకాలి ఈ మందిరంలో. నిజంగా చెప్పాలంటే మరి దేవుని భయం హృదయాలలో పుట్టాల్సిన అవసరం ఉంది. దేవుని భయముతో మనం బ్రతకాల్సిన అవసరం ఉంది. మూడవది భవిష్యత్. భవిష్యత్ ప్రభు చెప్పినట్లుగా మీరు పేతురు పత్రికలో రాస్తాడు, మీరు క్రీస్తు గుణాతిశయములను ప్రచురము చేయువారునై ఉండాలి. సమయం లేదు కనుక ఆ మూడు మాటలే జ్ఞాపకం. మరి భవిష్యత్ రాబోయే దినాల్లో మనము క్రీస్తు గుణాతిశయములను మనము ప్రచురము చేయువారిగా ఉండాలి. ఎందుకంటే మరి మనం చెప్పుకున్నాం, ఇది క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం, మనము విలువ పెట్టి కొనబడిన వారు, ఇది దేవుని ఆలయము, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం కదా. మరి రాత్రికాలంలో మేము మాట్లాడుకున్నాం, ఆ సభ వర్షం జరుగుతున్నప్పుడు నిజంగా ఆ సభలో మనం ఇంత ధనాన్ని ఖర్చు పెట్టి ఇంత సభ చేసినప్పుడు గృహాలలో నుండి చాలామంది దేవుని పిల్లలు సభ దగ్గరికి రాలేదు. ఎంత దురదృష్టకరం. మన సంఘం, మన సభ, మన మందిర వార్షికోత్సవం కొరకు ఏర్పాటు చేయబడిన సభ కదండి. ప్రక్క ప్రక్క నుండి వాళ్ళు రాలేదు. ఆ సంఘాల నుంచి ఆటోల్లో వర్షం పడితే వర్షంలో వచ్చారు. యానివర్సరీ జరుపుకోవడంలో ఇదేనా భయభక్తులు? మనకు బాధ్యత లేదా? భయముతో దేవుని పని మనం చేయక్కర్లేదా? దేవుడు అప్పగించిన పనిని మనము నెరవేర్చవలసిన బాధ్యత మనకు లేదా కదండి? దేవుని భయం, దేవుని భయం మన హృదయాలలో ఉండాల కదండి. దేవుని భయం కాదు, మనమంటే ఇతరులు భయపడేటట్లుగా మనము జీవిస్తున్నామేమో. దేవుని భయం లేకపోతే ప్రియులారా, దేవుని ఆలయములో నీకు ఆనంద సంతోషములు దక్కవు. దేవుని భయం లేకపోతే నీ కొరకే, నీ మంచితనమే, నీ గొప్పతనమే, నీ క్రియల గురించే నీవు ఆలోచిస్తావు దేవుని భయముతో. కాబట్టి రాబో దినాల్లో ఈ మందిరం మనమే ఆయన ఆలయముగా మారి పరిశుద్ధమైన ఆలయముగుటకు మనము కట్టబడుచున్నటువంటిగా వారిగా ఎదగాలి. కాబట్టి ప్రియమైన వారులరా, సంఘ కార్యక్రమములు, సంఘ పరిచర్య భయభక్తులతో మనము ముందుకు సాగాలి. మూడు మాటలు చెప్పాను. మరొక మూడు మాటలు ప్రసంగం కాదు, కానీ సంఘానికి మూడు చాలా ప్రాముఖ్యమైనటువంటి విభాగాలు. సండే స్కూల్, సండే స్కూల్ అట నారుమడి లాంటిదట. నారుమడి, ఒక అరకట్ట విత్తనాలు మనం విత్తితే ఎకరం భూమి ఓడ్చొచ్చు.
కేవలం ఒక 50 కేజీల విత్తనాలు ఎకరం భూమిని ఓడ్చొచ్చు పొలంగా కదా. ఒక 50 మంది సండే స్కూల్ పిల్లలు కదా. మరి వాస్తవంగా చెప్తే 500 మంది విశ్వాసులతో సమానంగా వారు అభివృద్ధి చెందుతారు రేపటి దినం. కాబట్టి సండే స్కూల్ని, నారుమడిని నిర్లక్ష్యం చేయొద్దు, వదిలేస్తారు. అలాగే సండే స్కూల్ ఎవరు నడిపిస్తున్నారు, సండే స్కూల్కి ఎంతమంది వస్తున్నారు, సంఘ అభివృద్ధిలో సంఘ పెద్దలు కాదు ప్రాముఖ్యం, పాస్టర్ గారే కాదు ప్రాముఖ్యం, సిఆర్ గారే కాదు ప్రాముఖ్యం, సంఘం, పిల్లలు, సండే స్కూల్ పిల్లలు వాళ్ళు బలమైనటువంటి పునాది మీద కట్టబడితే సంఘం వద్దన్న అభివృద్ధి చెందుతుంది. మీ పిల్లలు సండే స్కూల్కి వస్తున్నారా? అప్పుడు ముందు దినాల్లో పాస్టర్ గారులే సండే స్కూల్ నడిపించుకునేవారు. పిల్లలు ఎవరెవరు ఏంటని వాళ్ళని భయభక్తులతో నేర్పించుకునేవాడు. ఈవేళ సండే స్కూల్ టీచర్ పిల్లలు తిడితే బాధ, కొడితే బాధ, లాగితే బాధ, వద్దంటే బాధ, రమ్మంటే బాధ. మనము భయభక్తులు నేర్పించనివ్వట్లేదు పిల్లలకి. కనుక సండే స్కూల్ ఎవరు నడుపుతున్నారు, ఎలా నడుపుతున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎంత వాక్యం చెప్తున్నారు, వారు ఎంత బలపడుతున్నారు, ఎంత రెస్పాండ్ అవుతున్నారు, ఎంత దానికి మరల వాళ్ళు తిరిగి ఆ ప్రతిఫలాన్ని చూపిస్తున్నారు, ఎలా అభివృద్ధి చెందుతున్నారు, ఏ విధమైనటువంటి భయభక్తులు వారు నేర్చుకుంటున్నారు, అది బాధ్యత సండే స్కూల్. రెండవది యూత్. యవనులారా మీరు బలవంతులు. యవనస్తులు సంఘానికి బలము, వెన్నెముక కదండి. ఒక్క యవనస్తుడు చీపురు పుల్ల అందించడానికి కనపడలేదు 3 రోజులు మీటింగ్ దగ్గర నేను చూసినంత వరకు. ఒక్క యవనస్తుడు ఒక చీపురు పుల్ల కూడా నాకు ఇక్కడ అందించలేదు. ఇక్కడ ఎవరు ఆలోచన చేయండి. మాది కాదు మా అత్తవారిది అన్నట్లుగా వదిలేశారు. సేవకునిగా నాకు బాధ్యత ఉంది, మంచి చెడు చెప్పి దానిని సరి చేసుకోగలగటానికి. ఆలోచన చేయండి. మెషక్ గారు షూట్ వేసుకొని, ఇన్షర్ట్ చేసుకొని, టై వేసుకొని, గుడ్డ పట్టుకొని కుర్చీలను చాపలు సర్దుకుంటాడా? న్యాయమా మనకది? ఆలోచన చేయండి. రెస్పాన్సిబిలిటీ ఒక్కడికైనా, ఒక్కరికైనా, కొందరికైనా. యవనులారా మీరు బలవంతులంటే దేనికి బలవంతులు? దేవుని పరిచయం చేయొద్దా? మీ పిల్లల్ని దేవుని పని పరిచయం చేయడానికి మీరు పుసికొల్పాలి, పురికొల్పాల. ఆడపిల్లలేమి, మగపిల్లలేమి, ఆలోచించండి. బలవంతులైన వారు బలహీనమైపోయి దేవుని పనికి సహకరించలేకపోతున్నారు. మూడవది సంఘము అనగా స్త్రీలు. స్త్రీలు లేకపోతే, సహవాసం లేకపోతే సభ లేదు, ఆదివారం ఆరాధన కూడా ఉండదు. ఆలోచన చేయండి. కాబట్టి మరి ఈ స్త్రీల సభ బలవంతంగా లేకపోతే బలమైనటువంటి ఆ వ్యక్తిత్వంగా ఉండాలి. మంచి గుంపుగా, ప్రార్థించే గుంపుగా, రోధించే గుంపుగా, పరిచయం చేసే గుంపుగా, అంగలార్చే గుంపుగా, రోధించేటువంటి గుంపుగా ఉండాలి స్త్రీల సభ. ఈ 3 డిపార్ట్మెంట్స్ ఘనంగా జరిగితే ఆటోమేటిక్గా సంఘం అభివృద్ధి అవుతుంది. పెద్దరికం చేసే పెద్దల వల్ల కానీ, వాక్యం చెప్పే పాస్ గారు కానీ, సిఆర్ గారి వల్ల కానీ సంఘం అభివృద్ధి అయిపోదు. అది కేవలం స్పిరిచువల్ కార్యక్రమం, ఆధ్యాత్మిక సంగతులు చెప్పడానికే. పరిచర్య అంతా కూడా ఈ డిపార్ట్మెంట్స్లో జరగాలి. అప్పుడు మేము చేసే పని ఫలభరితం అవుతుంది. ప్రియమైన దేవుని పిల్లలరా, సంఘం ఈ పరిచర్య మీద ఆధారపడి ఉంది కనుక మరి ఈ సంఘం, ఈ మందిరం మనము దీనిని ఇంకా ఉన్నతంగా ఆశీర్వదించుకోవాలి. 8 ఏళ్ళు కాదు, 80 సంవత్సరాల వార్షికోత్సవం చేసుకున్న దేవుని భయం లేకపోతే, కృతజ్ఞత భావం లేకపోతే, దేవుని బాధ్యత లేకపోతే, మందిరం మీద ఆశ లేకపోతే ప్రియులారా మనం వార్షికోత్సవాలే చేసుకుంటాం కదా, ఏ విధమైనటువంటి ఆనందం ఆశీర్వాదం కనిపించదు. ఈ దినాన్న దేవుని మాటలు వినుచున్న మనం మరి 8వ వార్షికోత్సవంలో కదా, నాకు ఒక చిన్న సజెషన్. రాత్రి నిన్న మొన్న గుండు చేతులు పట్టుకుని అలాగా కూర్చున్నాం, నిజంగా లోపల ప్రాణం తొలిచిపోతుంది. కొంతమంది ఏమనుకుంటారంటే తగ్గితే వెళదాం, లేకపోతే ఎవడో రారు మనం వెళ్ళొద్దని చాలామంది అనుకుంటారు వీళ్ళ గృహాల దగ్గర. మరి సేవకులుగా పరిచయం చేస్తున్నప్పుడు లోపల వేదన పడిపోతాం. నేనేమనుకుంటున్నానంటే ఇలా చేస్తే బాగుండేమో అని. చర్చి వార్షికోత్సవం ఘనంగా ఈ రోజున చక్కని సభ పెట్టి భోజన ఏర్పాట్లు చేసుకొని, మేము ఏ ఏప్రిల్లోనూ సంఘ వార్షికోత్సవానికి సంబంధించిన 2 రోజులు అద్భుతంగా ఏ టెన్షన్ లేకుండా అనేక మంది జనసమూహాన్ని సమకూర్చి మంచి సభ పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకు. ప్రతి సంవత్సరం అన్ని సంఘాలలాగే సమ్మర్లో విస్తారమైన జనసమూహం సమకూర్చుకుంటాం, అద్భుతమైన సభ జరుగుతుంది 2 రోజులు పెట్టుకుని వార్షికోత్సవాన్ని ఒక రోజు జరుపుకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకైతే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇంత ధనాన్ని ఖర్చు పెట్టి సౌండ్కి, ఆర్కెస్ట్రాకి, ఈ సిస్టమ్ అంతటికి విస్తారమైన ధనం ఖర్చు పెట్టి రాత్రి ముగిసలాట అయిపోయింది. ఏదైనా దేవుడు తన కార్యం జరిగించుకున్నారు. మరి దేవుని చిత్తమైతే మరి మనము ఈ పరిచయం ఇంకా ముందుకు సాగాల సంఘ అభివృద్ధి కొరకు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. సంఘానికి 133వ కీర్తన, 133వ కీర్తన సంఘం అంతటికి చాలా ప్రాముఖ్యమైన మాట, చాలా ప్రాముఖ్యమైన మాట. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. ఈ లేని కూడా కలిగి ఎంతో ఎంతో అంటున్నారు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడు. ప్రియులారా, మరి ఇంత కార్యం చేసామా? మనలో ఇంకా ఐక్యత అభివృద్ధి అయితే పెరిగితే ఇంకా గొప్ప కార్యాలు చేస్తాం. అందరూ మంచివాళ్లే, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు మన మధ్య లేకుండా, పొరపాట్లు లేకుండా, తప్పిదములు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు బాధ్యత తీసుకొని పనిచేయాలి. సంఘ పెద్దలు చాలా కష్టించి పనిచేశారు. మేషక్ గారు అంత పెద్ద ఆయన అక్కడ నిలబడి సారీ చెప్పాడంటేనే అర్థమైంది మనకి. ఎందుకంటే పని పని జరగాలి. ఏదేమైనా మరి ఈ వార్షికోత్సవం జరుపుకున్న మిమ్మల్ని రాబోయే దినాలకు అద్భుతమైన పరిచర్యలో మీరందరూ పాలు పంపులు పొంది సంఘ అభివృద్ధి కొరకు పనిచేయాలి. ఎందుకంటే ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని ఈ ఆలయం కట్టుకుంది పాడు చేయబడ్డానికి కాదు, ఆశీర్వదించబడ్డానికి కదా. మందిరములో ఆయన సమృద్ధి అనుభవించడానికి, మందిరములో మేళ్ల చేత దీవించబడ్డానికి, మందిరములో నిత్య ఆనందమును పొందడానికి, మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండడానికి, ఈ మందిరములో జీవిత కాలం నివసిస్తూ ఆనంద సంతోషాలు అనుభవించడానికి మందిరం కట్టుకున్నాం. అటువంటి దీవెనలు మనకును మన కుటుంబాలకు కలగాలని మరి 8వ వార్షికోత్సవం జరుపుకున్న సంఘం అంతటికి మరొకసారి అభినందనలు, దీవెనలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు.